ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, బాధ పెట్టేవాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు ఏంటి, నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అని ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు? నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. ఓదార్చేవాడు ఆయనే, కన్నీరు తుడిచేవాడు ఆయనే, కష్టాలు తీర్చేవాడు ఆయనే, రోగాలు బాపేవాడు ఆయనే, సమస్యలు కుదిర్చేవాడు ఆయనే, అవమానాలు నిందలను తీసివేసేవాడు ఆయనే, ఆనందాన్ని అనుగ్రహించేవాడు ఆయనే. ఆయన అంటున్నాడు, నేనే నిన్ను ఓదార్చువాడను. ఈరోజు నీవు ఏడుస్తూ ఉన్నావు, నీ భర్త నిన్ను అన్నాడనో, భార్య నిన్ను అందనో, బిడ్డలు నిన్ను అన్నారనో, నీ ప్రాణ స్నేహితులే నిన్నేదో అన్నారని ఏడుస్తూ ఉన్నావు. వారు ఓదారుస్తూ ఉన్నారా నిన్నొచ్చి? నీ తల్లి నిన్ను ఎంతవరకు ఓదారుస్తూ ఉంది? నీ తండ్రి నిన్ను ఎంతవరకు ఓదారుస్తూ ఉన్నాడు? నీ భర్త నిన్ను ఎంతవరకు ఓదారుస్తూ ఉన్నాడు? నీ భార్య నిన్ను ఎంతవరకు ఓదారుస్తూ ఉంది? ప్రాణ స్నేహితులై నీ కొరకే నేను బ్రతుకుతాను, నువ్వు చస్తే నేను చస్తాను, నీవు ఉంటే నేను ఉంటాను, నువ్వు తింటే నేను తింటానన్న మరిది స్నేహితుడు, ప్రాణానికి ప్రాణం, ప్రాణం ప్రాణం పెట్టే ఆ స్నేహితుడు ఈరోజు నిన్ను ఓదార్చేవాడిగా, స్నేహితురాలు నిన్ను ఓదార్చేదిగా ఉందా? ఆ ఓదార్పు క్షణమాత్రమే ఉంటూ ఉంది. ఆ ఓదార్పు పై పై ఓదార్పు మాత్రమే ఉంటూ ఉంది. కానీ నా జీవము కలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన నిజమైన ఓదార్పును అనుగ్రహించగలిగిన దేవుడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు బాధపడుతున్నావేమో, ఎవరు ఓదార్చాలని ఆశపడుతున్నావు నీవు? చచ్చే మనిషి ఓదార్చాలా నిన్ను? మట్టిలో గడిచిపోయేవాడు ఓదార్చాలా నిన్ను? పురుగులు పట్టిపోయేవాడు ఓదార్చాలా నిన్ను? భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త ఓదార్చునట్లుగా ఆయన ఎదుట నీవు ప్రార్థన చేయగలిగితే, ఆయన ఎదుట నీవు బాధపడగలిగితే, ఆయన ఎదుట నీవు ఆధారపడగలిగితే ఆయన నిన్ను ఓదార్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఏ కష్టంతో ఇక్కడికి వచ్చావో, ఏ కష్టంతో నీ ఇంటిలో బ్రతుకుతున్నావో, ఏ కష్టంలో సంవత్సరాలు వెళ్ళదీస్తూ ఉన్నావో, ఏ నష్టముతో, ఏ ఇరుకుతో, ఏ అవమానముతో దినములు గడుపుతూ ఉన్నావో, అయితే నా యేసయ్య పాదాలు పట్టుకో. ఆయన అంటున్నాడు, నేనే నిన్ను ఓదార్చువాడను. ఆమేన్. నా అనేవారు లేక, నిన్ను పలకరించేవారు లేక, నిన్ను మంచిగా పలకరించేవారు లేక, నీ క్షేమము కోరేవారు లేక, నీకు భుజము తట్టేవారు లేక, నీకు సలహా ఇచ్చేవారు లేక, నీతో మాట్లాడేవారు లేక బాధపడుతున్నావేమో, ఏడుస్తూ ఉన్నావేమో. అయితే యేసయ్య అంటున్నాడు, నేనే నిన్ను ఓదార్చువాడను. ఏనాడైతే యేసయ్య దగ్గరకు నీవు వస్తావో, ఏనాడైతే యేసయ్య పాదాలు నీవు పట్టుకుంటావో, ఏనాడైతే యేసయ్య కొరకు నీ ప్రాణాన్ని అర్పించేటట్లుగా యేసయ్య కొరకు నీవు బ్రతికే స్థితిలో ఉంటావో, అప్పుడు ఆ యేసయ్య నిన్ను ఓదార్చేవాడిగా ఉంటాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు, నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? అర్థమవుతుందా? ఓదార్చేవాడు దేవుడైతే మనుషులకి ఎందుకు నువ్వు భయపడుతున్నావు? మనిషి అన్నాడని కొంతమంది చాలా భయపడతారు తెలుసా? దేనికి?
ఆ?